జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. పంచమహాయజ్ఞాలంటే ఏమిటి? ఒక్కొక్క ఆశ్రమానికి ఒక్కొక్క ధర్మాన్ని చెప్పాయి శాస్త్రాలు. గృహస్థాశ్రమ ధర్మంలో తన ధర్మపత్ని ద్వారా పంచమహాయజ్ఞాలు ఆచరిస్తూ తద్వారా భగవద్ అనుగ్రహానికి పాత్రుడవుతాడు. ఇప్పుడు పంచమహాయజ్ఞాలంటే ఏమిటో తెలుసుకుందాం. బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం, ఋషియజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే ఏంటి? రామాయణ భాగవతాది ఉద్గ్రంథాలని పఠిస్తూ అనేకములైన కొత్త విషయాలని తెలుసుకుంటూ తెలియజేస్తూ జ్ఞానాన్ని సంపాదించటం. రెండవది దేవయజ్ఞం. ఇందులో భగవద్ అనుగ్రహం కోసం, ఇష్టకార్యార్థ సిద్ధి కోసం గార్హపత్యాగ్నిలో హవిస్సు సమర్పించటం. అంటే గృహస్థులు నిత్య అగ్నిహోత్రం చేస్తారు. వాళ్ళు ఆహారాన్ని స్వీకరించే ముందర కొంచెం అన్నాన్ని అగ్నికి ఆహుతి చేస్తూ సమిధలు కూడా సమర్పిస్తూ ఉంటారు. అంటే దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే సృష్టికి మూలకారకుడైనటువంటి ఆ దేవదేవుణ్ణి నిత్యము తలుచుకుంటూ ఆయనకి కృతజ్ఞతలు తెలపడం. ఇక మూడవది పితృయజ్ఞం. ఈ పితృయజ్ఞం అంటే మనల్ని కనిపెంచి ఇంత వాళ్ళని చేసినటువంటి తల్లిదండ్రుల్ని ప్రేమగా చూడడం, మన అవసరాలు ఎలా తీర్చారో అలా వారి అవసరాలు తీర్చడం, పెద్ద వయస్సులో వారికి అండగా ఉండడం, ఇది పితృయజ్ఞం. అంతేకాకుండా మన వంశాన్ని ఉద్ధరింపజేసేటటువంటి పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం వారిని తలుచుకుంటూ వారికి తర్పణలు చేయడం. తర్వాత భూతయజ్ఞం. ఇందులో గృహస్థ అయినటువంటి వాడు సర్వ ప్రాణికోటి మీద దయ కలిగి ఉండాలి. ఆయా జీవులకి ఆహారాన్ని ఇవ్వడం, భోజనం చేసే ముందు కొంత ఆహారాన్ని తీసిపెట్టి పక్షులకు జీవరాశులకు వేయడం. అంతేకాకుండా అతిథి దేవోభవ అన్నారు కదా, ఆతిథ్యం కోరి ఎవరు వచ్చినా వాళ్ళని ఆదరించి అన్నం పెట్టడం. తర్వాత తోటి వారి యందు దయ కలిగి ఉండడం. అంతేకాకుండా వారితో సఖ్యంగా ఉండడం, ఏదైనా సహాయం చేయగలిగితే నిస్వార్థంగా సహాయం చేయడం, ఇది భూతయజ్ఞం. ఐదవది ఋషియజ్ఞం. మనకి జ్ఞానభిక్ష పెట్టినటువంటి ఋషులు ఉన్నారు కదా, అటువంటి వారి పట్ల కృతజ్ఞతని ప్రకటించటం. అంతేకాకుండా వారి పట్ల విధేయులై భక్తి శ్రద్ధలతో మెలుగుతూ వారు ఉపదేశించిన విధంగా కర్మల్ని చేయడం. ఇలా ఈ యజ్ఞాల ఐదింటిని గృహస్థ అయినటువంటి మానవుడు తప్పక చెయ్యాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ యజ్ఞాలు కామధేనువుల్లాగా జీవుల యొక్క అభీష్టాలను నెరవేర్చి వాళ్ళని ఉన్నత మార్గంలో నడిచే విధంగా చేస్తాయి. వీటిని ఆచరిస్తే జన్మరాహిత్యం, పరమానంద ప్రాప్తి పొందుతారు.
అంతేకాకుండా జీవుల యొక్క నైతిక ఆర్థిక అభివృద్ధులకు కూడా ఉపయోగపడతాయి అని ఋషులు ఉద్బోధించారు. ఇలా ప్రతి మనిషికి భగవంతుని పట్ల విశ్వాసం, తల్లిదండ్రుల యందు ప్రేమ, భూతదయ, తోటి మనుషులతో కలిసి ఉండే తత్వం, శాస్త్రం తెలుసుకుని నలుగురితో పంచుకునే జిజ్ఞాస, ఇవన్నీ ఉంటే ఈ ప్రపంచం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకుందామా? మనిషిని సక్రమ మార్గంలో నడపటానికే ఈ పంచమహాయజ్ఞాలని నిర్దేశించారు మన యొక్క ఋషులు. ఈ విధంగా పంచయజ్ఞాలు ఆచరించి భగవద్ అనుగ్రహాన్ని, పెద్దల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.